చూడండి, ఒకరోజు నైట్ రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకి విశాఖపట్నంలో, అంటే వైజాగ్లో మా మా యొక్క ఇంటి బయట గేటు దగ్గర మేము బండ్లన్నీ కూడా బయటనే పార్క్ చేసుకుంటాం. లోపల పెట్టడానికి అవ్వదు. కారు ఒకటి మాత్రమే లోపల పార్క్ చేసుకోవడానికి అవుద్ది. మరి మాకున్నటువంటి బైక్ ఒకటి బయటన పార్క్ చేస్తున్నాము. రాత్రి రెండున్నర గంటలకి మరిద్దరు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు రాత్రి అనగా తెల్లవారు రెండు గంటల ముప్పై నిమిషాలకు రెండు గంటల ఇరవై నిమిషాలకు ఈ యొక్క గేటు దగ్గరకు వచ్చి ఆ బండి తీయాలని ప్రయత్నం చేశారు. చూడండి, అలా చూస్తున్నాడు, అగో చూసారా, ఆ బండి తీయడానికి వచ్చారు. ఆ బండి రాత్రి, ఇది విశాఖపట్నంలో ఎండాడ ప్రాంతంలో జరిగినటువంటి సంఘటన. బయట బండి తీద్దామని చూశాడు కానీ బండి రాలేదు. మరలా తీయాలని ప్రయత్నం చేస్తాడు, అయినా రాదు. అయితే వెనకాల ఉన్నటువంటి ఆ కుర్రోడు లోపల లైట్ వెలుగు ఉండడం చూశాడనమాట. చూసి వెంటనే అక్కడి నుంచి జారుకున్నాడు. అయితే ఇంకొక వ్యక్తి మాత్రం ఏదో ఒకటి పట్టుకెళ్ళిపోవాలి, దొంగతనానికి వచ్చాం కదా అని చెప్పి అక్కడ ఉన్నటువంటి చూడండి ఆ గేట్ ఎంత జాగ్రత్తగా నెమ్మదిగా తీస్తున్నాడో. జాగ్రత్తగా ఉండండి వ్యూవర్స్, చాలా జాగ్రత్తగా ఉండాలి. రాత్రుళ్ళు బయట ఏం జరుగుతుందో మనకు తెలియదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ ఏముంటాయి పట్టుకెళ్ళిపోవాలనే ఒక దొంగ ఆలోచన. అక్కడ చెప్పులు ఉన్నాయి, మంచి బ్రాండెడ్ చెప్పులు మా అబ్బాయివి, అవి వేసుకుని వెళ్ళిపోయాడు అంతే. మేము చూస్తే ఏంటి గేటు తీస్తుందని చూసి cc కెమెరాలో చెక్ చేస్తే ఆ జరిగినటువంటి ఆ సంఘటన రాత్రి మేము ఆ యొక్క ఆ వీడియో చూసి చాలా షాక్ అయ్యాం. జాగ్రత్తగా ఉండండి, మీ ఇంట్లో కూడా సీసీ కెమెరాలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి.